విద్యుత్ ఛార్జీల పెంపుపై వైసీపీ ఇచ్చిన పోరుబాటు కార్యక్రమం ఆ పార్టీకి కొత్త బూస్ట్ ని ఇచ్చింది. వైసీపీ నేతల్లో జోష్ ని నింపింది. గత 6 నెలలుగా అధికారానికి దూరంగా ఉన్న వైసీపీ పార్టీ కార్యకర్తలు ఒక్కసారిగా రోడ్ల మీదకు వచ్చి వారి నిరసన గళాన్ని వినిపించారు. తెలుగుదేశం ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలపై నిరంకుశంగా వ్యవహరిస్తుందని ప్రజా వ్యతిరేక విధానాలపై ఆ పార్టీ నేతలు ఎండగట్టారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాల్లో పార్టీ ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో నిర్వహించిన పోరుబాట కొత్త ఊపు తెచ్చిందని చెప్పుకోవచ్చు.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలల తర్వాత అన్ని నియోజకవర్గాల కేంద్రాల్లో విద్యుత్ ఛార్జీల పోరుబాటు కార్యక్రమం విజయవంతమైందని చెప్పుకోవచ్చు. నెల్లూరు జిల్లాకు సంబంధించిన అందరూ వైసీపీ నేతలు కలిసి గుట్టుగా విద్యుత్ ఛార్జీల పెంపుకు వ్యతిరేకంగా రోడ్లపైకి వచ్చారు. తమ నిరసన గళాన్ని వినిపించారు. విద్యుత్ ఛార్జీలు ఎడాపెడా బాధేస్తున్నారంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాల్లో ఈ నిరసన కార్యక్రమం జరిగిందని చెప్పుకోవచ్చు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు రూరల్ సర్వేపల్లి నియోజకవర్గ కేంద్రం వెంకటాచలంలో జరిగిన నిరసన కార్యక్రమంలో హాజరయ్యారు. ఈ రెండు కార్యక్రమాల్లో వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. వైసీపీ ఓటర్లు చెక్కు చెదరలేదనే సంకేతాన్ని ఆ పార్టీకి కల్పించారు. అధికార తెలుగుదేశం పార్టీ ద్వితీయ శ్రేణి నేతలు వివిధ రకాలైన కేసులు పెడుతున్నా, ఇబ్బందులకు గురి చేస్తున్నా సాధారణ కార్యకర్త వైసీపీ ఓటర్గానే ఉన్నారని, టీడీపీ వైపు మొగ్గు చూపలేదని సంకేతాలు తెలియజేశారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో జరిగిన విద్యుత్ ఛార్జీల పోరుబాటలో వైసీపీ కార్యకర్తలు కదం తొక్కుతూ జనసంద్రాన్ని తలపించారు. గత ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో వైసీపీ చావు దెబ్బతిన్న ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన విద్యుత్ ఛార్జీల పోరుబాట కార్యక్రమం కొత్త బూస్ట్ను ఇచ్చిందని చెప్పుకోవచ్చు. నెల్లూరు సిటీలో విద్యుత్ ఛార్జీల బిల్లులను ఉరితాళ్లకు అతికించిన ఈ నిరసన కార్యక్రమం వినూత్న రీతిలో సాగిందని చెప్పవచ్చు. దీనికి తోడు నెల్లూరు పార్లమెంటరీ పరిశీలకుడిగా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి సైతం ఈ కార్యక్రమానికి హాజరు కావడంతో ఒకవైపు ఆదాల వర్గం, మరొక వైపు చంద్రశేఖర్ రెడ్డి అభిమానులు, వైసీపీ శ్రేణులు భారీ ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరు కావడంతో నెల్లూరు మినీ బైపాస్ రోడ్డు జనసంద్రాన్ని తలపించింది. బుచ్చిరెడ్డిపాలెంలో జరిగిన కోవూరు నియోజకవర్గం విద్యుత్ ఛార్జీల పోరుబాటు కార్యక్రమం విజయవంతమైంది. మాజీ మంత్రి ప్రసన్నకుమార్ రెడ్డి ఉదయం 10 గంటలకే కార్యక్రమాన్ని ప్రారంభించిన నియోజకవర్గంలోని 5 మండలాల కార్యకర్తలు ఇక్కడికి చేరుకొని తమ నిరసన గళాన్ని వినిపించారు. సర్వేపల్లి నియోజకవర్గ కేంద్రం వెంకటాచలంలో పార్టీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన నిర్వహించిన అనంతరం విద్యుత్ అధికారులకు వినతి పత్రాన్ని సమర్పించారు. ఆత్మకూరు నియోజకవర్గం కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఉదయగిరిలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసన తెలిపారు. కావలిలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి విద్యుత్ అధికారులకు వినతి పత్రం సమర్పించారు. కందుకూరులో బుర్రా మధుసూదన్ యాదవ్ పోరుబాట కార్యక్రమాన్ని చేపట్టారు. గూడూరులో ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్ పోరుబాట కార్యక్రమంలో కార్యకర్తల్లో కొత్త జోష్ నింపారు. వెంకటగిరిలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన విద్యుత్ ఛార్జీల పెంపు కార్యక్రమం కాస్త ఉద్రిక్తతకు దారితీసింది. మాజీ ఏఎంసీ చైర్మన్ ప్రదర్శనను అడ్డుకోవడంతో కాస్త ఘర్షణ వాతావరణం ఏర్పడింది. సూళ్లూరుపేటలో కిలివేటి సంజీవయ్య విద్యుత్ ఛార్జీల పెంపు పోరుబాటు కార్యక్రమానికి హాజరయ్యారు.